Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు ఈ యొక్క బైబిల్ గ్రంథం ద్వారా మీతో కొన్ని మాటలు. ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారో, భర్త భార్యలు, అలాగే తల్లి తండ్రులు, అలాగే ప్రజలందరూ కూడా, అసలు ఈ భూమిని సృష్టించిన వాడు, సర్వాన్ని సమకూర్చేవాడు, సర్వకోటి సృష్టికర్త, నిజమైన దేవుణ్ణి తెలియకుండా అన్యజనులుగా ఉన్న చాలామంది భయంకరమైన పాపంలో ఉన్నారు. పాపం వారు తెలియని దేవుణ్ణి ఆరాధిస్తూ చాలా పాపం వాళ్ళు ఎంత మంచివాళ్ళు అంటే, నేను ఈరోజు వీడియో ముఖంగా అందరితో మాట్లాడుతున్నాను. అన్యజనులుగా ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు చాలా మంచివారు. ఎందుకంటే మేము ఎవరిని దూషించడం లేదు. కానీ ఒకానొకప్పుడు దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు విశాఖపట్నంలో రౌడీ షీటర్గా బ్రతికిన నేను ఎవరి మాట వినలేదు. ఈ బ్రతుకులో మరి నేను ఎంతమందికి పూజలు చేశాను, మ్రొక్కలేని దేవుడు లేడు. కానీ అన్ని నామాల కన్నా పైనామంలో ఉన్నాడని పరిశుద్ధమైన దేవుడు యేసు ప్రభు అని నేను తెలుసుకున్నాక నా జీవితమే మారిపోయిందండి. మీకు ఒక ఫోటో చూపిస్తాను చూడండి. చూసారా? భయంకరమైన కిల్లర్ని నా జీవితమే మార్చేశాడు దేవుడు. దేవుడు నన్ను దర్శించాక నా జీవితం మారిపోయింది, నా మాట తీరు మారిపోయింది, నా ప్రవర్తన మారిపోయింది, నా హృదయం మారిపోయింది, నా మనసు మారిపోయింది, నా ఆలోచనలు మారిపోయాయి. ఆనాడు నా ప్రవర్తన వేరేగా ఉండేది, పాపముతో, మరి హృదయంలో పాపముతో జీవించేవాడిని. నా ఆలోచనలన్నీ ఎప్పుడు చెడు మార్గమే, నోరిప్పితే బూతులు, భయంకరమైన తప్పుడు మాటలు. దేవుణ్ణి నమ్మకముందు. కానీ దేవుణ్ణి నమ్మేక నేను ఆయన ఒక్కడికే జడిసిపోయానండి. నేను మనుషులు ఎవరికి జడలే. ఒక మాట మీకు చదివి వినిపిస్తాను. మత్తయి సువార్తలో ఒక మాట ఉంది. మీరు ప్రతి ఒక్కరూ, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, భార్యాభర్తలుగా ఉన్నవారు, తల్లిదండ్రులుగా ఉన్నవారు, ఇంకా దేవుణ్ణి తెలియని వారు అందరూ కూడా ఈ మాట వినాలి. మీరు దేవుణ్ణి తెలియని వారు మీరు చాలామంది ఉన్నారు కనుక మీరు చాలా మంచివారు ఎందుకు చెప్తున్నానంటే, మీకున్న భక్తి ఎవరికీ లేదు. కానీ మీరు నిజ దేవుణ్ణి తెలుసుకున్నాక ఆయనలో ఉన్న ప్రేమ, శాంతి, సంతోషము, సమాధానం మీరు పొందుకున్నాక కన్నీరు ఆగవు మీకు. ఎంతకాలం దేవా నీకు దూరంగా ఉన్నామా ప్రభువా అని తండ్రి యేసయ్య అని ఏడుస్తారు. నేను అదే పని చేశాను. దేవుణ్ణి తెలియకముందు ఎన్నో చేశాను, కానీ నాలో మార్పు రావటం లేదు. కానీ దేవుణ్ణి తెలుసుకున్నాక నా జీవితమే మారిపోయింది. కానీ నేను మారిపోయిన తర్వాత ప్రజలందరికీ నేను చెప్పాలి. ఇక్కడ మత్తయి సువార్తలో ఈ మాట చదివాక నేను మీతో మాట్లాడతాను. ఎందుకంటే చాలామందికి పరిశుద్ధత లేకుండా జీవిస్తున్నారు. భర్తకు భార్య మోసం చేస్తుంది, భార్య భర్తకు మోసం చేస్తున్నాడు, తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోవట్లేదు, పిల్లలు తల్లిదండ్రుల మీద తిరగబడ్డం, ప్రజలు కూడా స్వార్థంగా అందరికీ అన్యాయం చేస్తూ అక్రమాలతో, భయంకరమైన అసూయలతో, కోపాలతో, ద్వేషాలతో బ్రతుకుతూ వారి జీవితం నాశనం చేసుకుంటున్నారు. ఎన్ని చేసినా వారు మారటం లేదు. ఎన్నో మొక్కులు తీర్చుకుంటారు, మారటం లేదు. వారి ప్రవర్తన మారటం లేదు. కానీ నేను కూడా ఎన్నో చేశాను, కానీ నా ప్రవర్తన మారలేదు. యేసు ప్రభు బంగారు పాదాల దగ్గరికి వచ్చాను. ఆ బంగారు తండ్రి నాకు దొరికాడు. నా జీవితం మారిపోయింది. ఈరోజు మీకు కూడా సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు మీకు దొరికితే ఖచ్చితంగా మీ జీవితాలు మారిపోతాయి. దేవుడు డబ్బులు ఇస్తే దొరకడు, కాటలేస్తే తోగుడు. మీ విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ ద్వారా నిజమైన దేవుడు అయితే నాతో మాట్లాడు తండ్రి అంటే, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆయన స్వరం నిజమైన దేవుడు అనండి. యేసు దేవుడు అని అనొద్దు, మీరు నిజమైన దేవుడు అనండి. ఖచ్చితంగా యేసు ప్రభు వారు ఒక్కరే మాట్లాడతారు. నా జీవితంలో అలా మాట్లాడాడు. మాట్లాడాక ఈ వాక్యానికి భయపడిపోయాను నేను. ఇంతకాలం నేను కానీ చేసిన పాపాలకి నాకు యేసు కానీ దొరకకపోతే నేను నిత్యాగ్ని పాలైపోదునే. ఈ శరీరము, ఈ ఆత్మ, ఈ ప్రాణము అగ్నిలో నిత్యము యుగయుగములు కాలిపోవునేని తెలుసుకున్నాక ఈ మాటలు ఎంతోమందికి చెప్పాలని, ఆ నిత్యాగ్నిని తప్పించబడ్డాను. తన ప్రేమతో పాపిని తన రక్తం ద్వారా కడుక్కొని తన బంగారు పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేసి నీతిమంతుడుగా, యథార్థమంతుడుగా బ్రతికే భాగ్యం ఇచ్చి ఎంతోమందికి మంచి మాటలు చెప్పే భాగ్యము పనికిరాని వాడికి నాకు ఇచ్చాడండి. చదువురాని మొద్దు నేను.
నాకు ఇచ్చాడు. ఈ మాట చదువుతాను చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం నేను చదువుతున్నాను. మత్తయి సువార్త ఈ పరిశుద్ధ గ్రంథంలో 10వ పేజీ నెంబరు, మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 28వ వచనం చదువుతున్నాను. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడుకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయవానికి మిక్కిలి భయపడుడి. ఇదండి. అంటే అర్థం ఏంటంటే, మనుషులకు మీరు భయపడకండి. ఈ యొక్క శరీరాన్ని ఆత్మని నరకములో వేసేవాడికి భయపడండి. ఎవరు ఈ శరీరాన్ని ఈ ఆత్మని నరకములో వేసేవాడంటే ఆయనే నజరేయుడైన యేసు. ఆ యేసు ప్రేమను మీరు పొందుకుంటే నిత్యాగ్ని తప్పించబడతారు. అందుకే అంటాడు కీర్తనలో మంచి మాట ఉందండి. కీర్తనలో 91వ కీర్తన 14లో, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక అతన్ని నేను తప్పించదను. దేవుడికి స్తోత్రం చెప్పండి. నీవు కానీ దేవుణ్ణి ప్రేమించి తన బంగారు పాదాలు పట్టుకొని నీ బ్రతుకు మార్చుకొని మారు మనసు పొందుకొని ఏసే మార్గమని ఆయన మార్గంలోకి వచ్చి నీతిమంతుడిగా నువ్వు మారితే నీ జీవితమే మారిపోతుంది. నిన్ను ప్రతి విషయంలో తప్పిస్తాడు. బాధల నుంచి, శ్రమల నుంచి, దుఃఖము నుంచి, వ్యాధి నుంచి, శత్రువుల నుంచి, ఇంకా అనేక రకాల సమస్యల నుంచి తప్పించి ఒక దినము నిత్యాగ్ని కూడా తప్పించి పరలోక రాజ్యం ఇచ్చే దేవుడు యేసు ప్రభు ఒక్కడే. ఈరోజు ఈ మాటలు వింటున్నావా సహోదరి సహోదరుడా? నీ భార్యకు నువ్వు అన్యాయం చేసావా? నీకు అందం ఉందని, లేదంటే నీకు ఉద్యోగం ఉందని, లేదంటే నీకు ఆస్తి ఉందని, లేదంటే నీకు మంచి పలుకుబడి ఉందని నీ భార్యకు అన్యాయం చేసావా? అలాగే సహోదరి, నీకు కూడా అడుగుతున్నాను, నీకు అందం ఉందని, లేకపోతే ఉద్యోగం ఉందని, నీకు పలుకుబడి ఉందని, లేకపోతే ఆస్తి ఉందని, లేదంటే ఈ వెనకాతలు ఏదో దన్నుందని చెప్పిన మాటలు విని నీ భర్తకు దూరమయ్యావా? ఒకటి మాత్రం వాస్తవం, భార్యాభర్తలకు చెప్తున్నాను, మీరు కానీ మనుషుల మాటలు విని భర్తకు దూరమైన భార్యకు దూరమైన మీరు బ్రతుకున్న బ్రతుకు కేవలము మనిషిలాగే బ్రతికి చనిపోతారు కానీ దేవుణ్ణి చూడలేరు. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒకవేళ నీ భార్యకు దూరంగా ఉన్నావేమో సహోదరుడా, నీ భర్తకి దూరంగా ఉన్నావేమో సహోదరి, ఈ బ్రతుకు ఎంత ఆస్తి ఉన్నా, ఎంత అందం ఉన్నా, ఎన్ని ఉద్యోగాలు ఉన్నా, ఎన్ని రకాలుగా నాకు పేరు ప్రతిష్టలున్నా, నేను చనిపోయాక పరలోక రాజ్యానికి నేను చేరలేనే, నా హృదయంలో శుద్ధి లేకుండా ఆయన చూడలేనే నువ్వు అనుకుంటే సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ భర్తకి నీ భార్యకి దూరమై ఉన్నారేమో, ఇప్పటికీ మించిపోయింది లేదు. నీ భర్త నీ కోసం ఎదురు చూస్తున్నాడు, నీ భార్య నీ కోసం ఎదురు చూస్తుంది. అర్జెంటుగా వెళ్ళి క్షమాపణ కోరుకోండి. ఎందుకంటే మీరు కానీ క్షమాపణ కోరుకొని పాపక్షమాపణ దేవుడి దగ్గర పాపక్షమాపణ కోరుకొని దేవుడి దగ్గర భర్తకో, ఒకళ్ళ భర్తకు అన్యాయం స్త్రీగా ఉంటే భర్తకి వెళ్ళి, అండి నన్ను క్షమించండి, మనుషుల మాటలు విన్నాను, నన్ను క్షమించు అని అనుకుంటే నిత్యాగ్ని తప్పించబడతావు. ఒకళ్ళ భార్యకు అన్యాయం చేసి దూరంగా ఉండి పాపక్షమాపణ దేవుడు కోరుకొని భార్య దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని నన్ను క్షమించు, నీకు దూరంగా ఉన్నానని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా సహోదరుడా నీవు కూడా నిత్యాగ్ని తప్పించబడతావు. నీ వెనకాతల నీ తల్లిదండ్రులు రారు, నీ సంఘములో పాస్టర్ రాడు, నీ సంఘములో పెద్దలు రారు, లేదంటే నీకు సపోర్ట్ చేసిన వారు రారు. సహోదరుడా, సహోదరి, ఒకవేళ నీ అంతట నువ్వే నీ భార్యకు దూరమైతే ఖచ్చితంగా తగ్గించుకొని నువ్వు వెళ్ళు. ఒకవేళ భార్యా స్థానంలో ఉండి నీవు నీ అంతట నువ్వే నీ భర్తకు దూరమైతే తగ్గించుకొని నీ భర్త దగ్గరికి వెళ్ళు. ఖచ్చితంగా నీ జీవితం దేవుడు నడిపిస్తాడు, నీ జీవితాన్ని బాగు చేస్తాడు. ఇది కేవలం మనుషులాగా మనం బ్రతికితే ఆత్మను దేహమును నిత్యాగ్నిలో వేసేవాడికి నువ్వు కానీ భయపడకపోతే, నువ్వు చేసేది అన్యాయమని నువ్వు తెలుసుకోలేకపోతే, అన్యాయస్తులు పరలోక రాజ్యానికి వెళ్ళలేరని మొదటి కొరింథీయుల పత్రికలో 6వ అధ్యాయము 9వ వచనములో ఉంది, 10వ వచనములో ఉంది. నువ్వు అన్యాయం చేసావు నీ భార్యకి, నువ్వు అన్యాయం చేసావు నీ భర్తకి. ఒక్కసారి ఆలోచించు సహోదరుడా, నీ కొడుకులు ఉండొచ్చు, కూతురులు ఉండొచ్చు, వారి ముఖం చూడు. సహోదరి, నీ కొడుకులు ఉండొచ్చు, కూతురులు ఉండొచ్చు, ఒక్కసారి ఆలోచించు. ఈ కళ్ళజోడుకున్నది గ్యారంటీ నీకున్నదా? ఇది మూట కట్టి మిద్దె మీద పెడితే 100 సంవత్సరాలు ఉంటుంది. నీవు ఉంటావా? నీ భర్తకు దూరం అయిపోయి, నీ భార్యకు దూరం అయిపోయి ఏమన్నా అయిపోతే నీ జీవితం ఏమైపోద్ది ఒకసారి ఆలోచించు. ప్రాణం ఉంటుండగే వెళ్ళు, నీ భార్య దగ్గరికి వెళ్ళు, నీ భర్త దగ్గరికి వెళ్ళు. ఇద్దరూ ఒకటిగా ఉండి మీ పిల్లల్ని చక్కగా పెంచుకోండి. 128 కీర్తన ఆశీర్వాదాలతో నింపబడండి. చెప్పుడు మాటలు విని కాపురాన్ని కాలదన్నుకున్న వారికి నేను చెప్తున్నాను.
అలాగే తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని ఇప్పటి నుంచి చక్కగా పెంచండి. పిల్లలుగా బ్రతుకుతున్న మీరే దేవుణ్ణి ప్రేమిస్తూ, తల్లిదండ్రులు ప్రేమిస్తూ ముందుకు వెళ్ళండి. దేవుణ్ణి తెలియకంటే ఎంతోమంది ఉన్నారు. వారందరికీ చేతులెత్తి దండం పెడుతున్నారు. మీకోసం ప్రార్థిస్తున్నాడు. పౌలు ప్రార్థిస్తున్నాడు, భక్తులందరూ ప్రార్థిస్తున్నాడు. అల్పుణ్ణి ఎందుకు పనికిరానివాడిని, దేవుణ్ణి తెలుసుకున్నాను, నజరేయుడని యేసు ప్రభువుని తెలుసుకొని నేను కూడా ప్రార్థిస్తున్నాను మీ అందరి కొరకు. మీరందరూ కూడా నిత్యాగ్ని తప్పించబడాలని, రెండో మరణానికి గురవ్వకూడదని మా ఆశ. దేవుణ్ణి తెలుసుకొని తన ప్రేమతో నింపబడండి, శాంతితో సమాధానముతో నింపబడి సంతోషముతో మీ జీవితాన్ని ముందుకు నడిపించుకోండి. God bless you all. Praise the Lord. ఈ మంచి మాటలు మీకు నచ్చితే మీ కాపురాన్ని కట్టుకోండి, మోకరించి ప్రార్థన చేయండి. ముందు అర్జెంటుగా ఇంట్లోకి వెళ్ళిపోండి, ప్రార్థన చేయండి. మత్తయి సువార్త 6:6 ప్రకారం రహస్యమైన ప్రార్థన ఆయన వింటాడు. ప్రభువా, నేను తప్పు చేశాను, నా భార్య విషయంలో తప్పు చేశాను, నన్ను క్షమించు. నా భర్త వల్ల నేను, నా భర్త విషయంలో నేను తప్పు చేశాను ప్రభువా, నన్ను క్షమించని ప్రతి ఒక్కరు కూడా మోకాళ్ళ ప్రార్థన చేసుకొని మీరు చక్కగా మీ జీవితాన్ని దేవుడు నామములో కట్టుకోండి. దేవుడు ఒక్కడే మిమ్మల్ని నడిపించగలడు. అప్పుడే మీ కుడి పక్కన ఉంటాడు దేవుడు, మీ రాకపోకలందు కాపాడుతాడు. ఒక దినము నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇస్తాడు. God bless you all. Praise the Lord. ఆయన సమీపముగా ఉన్నాడు. ఫిలిప్స్ 4వ అధ్యాయము 4, 4, 4, 5 ప్రకారం ఆయన వస్తున్నాడు త్వరగా. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 7వ వచనము, 12వ వచనం. ఆయన రాకమునుపే నీ మనోనేత్రాలు తెరవబడాలి. ఆయన రాకముందే నీ మందమైపోయిన చెవులు తెరవబడాలి. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి తెలుసుకొని దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ తన చేసిన తప్పుని గ్రహించి ముందుకు నడుస్తూ దేవుడు మార్గంలో నడుస్తూ కుటుంబాలతో సంతోషంగా ఉండాలని ఆశ కలిగి ఈ మంచి మాటలను దేవుడు దీవించునుగాక. God bless you all. Praise the Lord. ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Brother Shailesh Paul YouTube channel నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. God bless you all.